నమస్తే వెల్కమ్ టు యూ నేను మీరాజేష్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల స్ట్రాటజీని తయారు చేసింది ఆ దిశగా ఇప్పటికే కసరత్తు చేసి సిద్ధం చేసుకుందని చెప్పుకోవాలి సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీతోనే ప్రధాన పోటీ అని కూడా ఆ పార్టీ ఇప్పటికే భావిస్తోంది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని జనాలు తిరస్కరించినటువంటి పరిస్థితి నేపథ్యంలో పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆ పార్టీకి అంతగా ప్రభావం ఉండదు అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన అభిప్రాయం సో ఇక టీపీసీసీతో పాటు ఏఐసిసి కూడా ఇదే ఫీలింగ్ లో ఉంది దీంతో బీజేపీని ఓడించేందుకు కాంగ్రెస్ పూర్తి స్థాయిలో వ్యూహాలను కూడా రచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ గానే పోటీ ఉంటుంది అనేది కాంగ్రెస్ ఇంటర్నల్ సర్కిల్స్లో ఇంటర్నల్ సర్వేలో కూడా తేలినటువంటి పరిస్థితి దీంతో బీజేపీని కొట్టేందుకు కాంగ్రెస్ అంతర్గతంగా క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తోంది మొత్తం పదిహేడు స్థానాల్లో కనీసం పన్నెండు తప్పకుండా గెలవాలని కూడా భావిస్తుంది వైనాట్ టోల్ వన్తోంది కాంగ్రెస్ పార్టీ ఈ నేపథ్యంలో బీజేపీ వైఫల్యాలు రాష్ట్రం అంతటా కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని కూడా ఇప్పటికే ఆ కార్యాచరణ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది గతంలో గెలిచినటువంటి నాలుగు స్థానాలను కూడా బీజేపీ దక్కకుండా ఆ టాస్క్ ని పెట్టుకున్నట్టుగా సమాచారం అందుతుంది మరోవైపు బీఆర్ఎస్ ఢిల్లీలో లేదు గల్లీలో లేదు అంటూనే పదేళ్ల బీజేపీ పాలన తప్పిదాలను కూడా ప్రజలను వివరించాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యూహం రచించినట్టు తెలుస్తుంది వీటినే ఎన్నికల ప్రచారాస్తాలుగా కూడా మలుచుకోవాలనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క స్ట్రాటజీ గతంలో పీఎం మోడీ ఇచ్చినటువంటి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల హామీతో పాటు పెట్రోల్ డీజిల్ గ్యాస్ నిత్యావసరాల ధరల అంశాన్ని కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని అనుకుంటోంది కాంగ్రెస్ పార్టీ అయితే ఇది ఎంత మేర సక్సెస్ వస్తుంది అనేది మాత్రం కొంత సెకండ్ పాయింట్ అయితే మరోవైపు అయోధ్య కూడా కొంత బీజేపీకి కొంత కొంతే అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది మరో బీజేపీ హయాంలో చేసినటువంటి మూడు నల్ల వ్యవసాయ చట్టాలు దళితుల ఆదివాసులపై దాడులు మహిళలపై అఘాయిత్యాలు ప్రజల ప్రజలందరికీ కూడా అర్థమయ్యే రీతిలో వివరించాలని కూడా కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది ఇంకా జిఎస్టీ అలాగే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఉగ్రదాడులు ప్రశ్నించినటువంటి వారిపై ఐటీఈడీ దాడులు అంశాలను కూడా మండలాల వారీగా కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చేందుకు కూడా టీపీసీసీ నేతలు సిద్ధమవుతున్నట్టుగా కూడా ఇప్పటికే కొంత మనకు కాంగ్రెస్ నుంచి అందుతున్నటువంటి వార్త మరోవైపు లోక్సభ ఎన్నికలపైన ఇప్పటికే ఢిల్లీలో ప్రత్యేక రివ్యూ కూడా జరిగింది ఈ మీటింగ్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులు జూపల్లి పొన్నం ప్రభాకర్ కొండా సురేఖ అలాగే చాలా మంది టీపీసీ నేతలు హాజరయ్యారు రాష్ట్రంలో పవర్ లోకి వచ్చినట్లే దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుందన్న ఆశాభావం ఇవాళ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఉంది ఇందుకు తెలంగాణ నుంచి ఎక్కువ సీట్లు గెలిచి ఇవ్వాలని కూడా ఇప్పటికే స్థానిక నేతలకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే టార్గెట్ ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది తెలంగాణ నుంచి పన్నెండు సీట్లు తగ్గకుండా ఎంపీలకు గెలిపించి పార్లమెంటుకు పంపిస్తామని మంత్రులతోటి మల్లికార్జున ఖర్గే హామీ తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయాలని సోనియా గాంధీని కోరామని రాష్ట్ర నేతలు చెప్తారు రాష్ట్ర పార్టీ తరఫున తీర్మానం తీర్మానం చేసి కూడా ఆ పత్రాలను ఏఐసికి అందజేసినట్టుగా కూడా తెలుస్తోంది మరి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినందుకు ప్రజలంతా తప్పకుండా గెలిపించుకుంటారని కూడా సోనియాకు వివరించినట్టు కూడా తెలుస్తుంది అయితే అధిష్టానం ఆదేశాలు అనుగుణంగా రాష్ట్ర కమిటీ యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోవాలని కూడా కొంత తెలుస్తోంది కాంగ్రెస్ పార్టీలో మరోవైపు అత్యధిక స్థానంలో విజయం సాధించేలా కూడా పనిచేసేలాగా ఇప్పటికే కార్యాచరణ కొంత అధిష్టానం కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి సో ఇక దేశ సంపద వనరులు దేశానికి ఉండాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పవర్ పవర్లేకి రావాల్సినటువంటి అవసరం ఉందనేది ఇవాళ మంది అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంతమేర క్రియాశీలకంగా పనిచేసే అవకాశం కనిపిస్తుంది ఇప్పటికే వ్యూహాలు రచించినటువంటి తరంలో పదిహేడుకు గాను పన్నెండు సీట్లు మెజార్టీ స్థానాలు గెలవాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో మరి ఎంతమేర సక్సెస్ వస్తుంది మరోవైపు ఇప్పటికే రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ లో బిజీ బిజీగా ఉంటూ ఇప్పటికే అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఖర్గే తోటి దీపాదస్ మున్షి ఇన్ఛార్జ్ నాయకురాలు మరోవైపు అట్లా చాలా మంది అధిష్టాన పెద్దలతో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహంగా భాగంగా సీఎం అలాగే పీసీసీ అధ్యక్షుడుగా కూడా రేవంత్ రెడ్డి ఆయనే ఉన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇప్పటికే ఒక కార్యాచరణ రూపొందించినట్టు కూడా తెలుస్తుంది మరోవైపు ఆయన వ్యూహాలు ఎవరికి చిక్కవు కాబట్టి ఇప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలతోటి వ్యూహాత్మకమైనటువంటి రేవంత్ రెడ్డి దూకుడుతో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు కాకుండా అసెంబ్లీలో గెలుపొందినటువంటి పరిస్థితి సో ఇవాళ పార్లమెంట్లో కూడా రేవంత్ దూకుడు కొంత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఆరు గ్యారంటీలు కూడా కొన్ని గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి కాంగ్రెస్ పార్టీ చూపించటం మరోవైపు బీజేపీని కొంత వాళ్ళ వైఫల్యాన్ని ఎండగట్టడం ఎత్తి చూపడం ద్వారా ఖచ్చితంగా పార్లమెంట్లో మెజారిటీ స్థానాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలనే లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది మరి లక్ష్యం నెరవేరుతుందా లేకుంటే ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారా లేదంటే కనుక ఇతర పార్టీల వైపు మొగ్గు చూపుతారని మాత్రం ఖచ్చితంగా ఎన్నికల నాటి తెలియాల్సినటువంటి అవసరం ఉంది మరి కాంగ్రెస్ పార్టీ వైనాట్ అది తెలంగాణ లక్ష్యంగా కనిపిస్తుంది టార్గెట్ ట్వల్వ్ అది సాధ్యమవుతుందా అవదా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫర్ మోర్ డేస్ ప్లీజ్ వాచ్